ఇక వండుడే 10 అంటే వండుడే కదా. ఇక చదువుతా నేను, అదే చదువుతా.
పండే చదువు.
నైట్ క్లాస్ నువ్వు చదివే గిట్ల అయినవురా.
కొడుకా ఇగో ఇవే చదువు వాళ్ళు, మంచిగా చదువుకోరు సారు.
సార్
అయ్యా హెడ్ మాస్టర్
సార్ వచ్చింది ఈయననేనా?
నీకు మేడం గుడ్డు పెడుతుంది.
ఈయన ఎర్ర గొర్రె ఉన్నట్టున్నాడు కదా సార్.
నేనే సార్ని ఇక్కడ. కొడుకా నువ్వు అవుతావురా,
సార్ నేనేమైతే సార్?
ఎస్ఐ అవుతావురా.
సార్ నేను ఎస్ఐని కాను, హోంగార్డ్ని అయితే సార్.
అరే ఎస్ఐ అయితే లాభం కానీ హోంగార్డ్ అయితే ఏం పాడైందిరా?
ఎస్ఐ అయితే పైనుంచి వెళ్ళి పోర్సు ఉంటుంది, హోంగార్డ్ అయితే గేట్ కాడ కావాలంటే వచ్చేటోడు 10 పోయేటోడు 10 ఇస్తాడు సార్.
అంతేనా కొడుకా నువ్వు అవుతావురా, జిల్లాకు ఒక జిల్లాకే కలెక్టర్ అవుతావురా.
సార్ ఏమైతే సార్? నేను కండక్టర్ అయితే కలెక్టర్ కూడా అవుతాడు.
కలెక్టర్ అయితే నయం కానీ కండక్టర్ అయితే ఏం పాడైందిరా?
కలెక్టర్ అయితే జిల్లానే పడి వెళ్ళాలి, జిల్లాలో బాగోగులు ఎవడు చూసుకోవాలి. కండక్టర్ అయితే ఒకటే బస్సు, సింపుల్ పోడుసుడు చిల్లర మిగులుతాయి సార్.
రేవంత్ రెడ్డి వచ్చి మహిళలకు ఫ్రీ బస్సు బాగలేదు.
ఏ గవర్నమెంట్ దగ్గర కూడా విక్కునుడే టికెట్లు ఇచ్చుడు బరాబరే.
అంతేనా? అంతేనా
గవర్నమెంట్ ఆర్టీసీ మునుగది.
కొడుకా నువ్వు అవుతావురా, నువ్వు అవుతావురా, నువ్వు సిపాయి అవుతావురా.
గుడ్ మార్నింగ్ సార్. ఏమైతే సార్? నేను సఫాయిని అయితే సార్.
సఫాయి అవుతావా? సఫాయి అయ్యి ఊళ్ళో మురికారోళ్ళు గుత్తవాటు.
గుత్త పడతా సార్, ఈ ఊళ్ళో లేనట్టున్నాయి కానీ. సార్ చెప్పు చెప్పు చెప్పుర్రి, నాకు పొద్దు పోతుంది.
నీ పేరేం పేరా?
నా పేరా? మా అది చెప్పలేదా?
చెప్పలే.
నేను అందరికి చెప్పడం కాదు నా పేరు. ఊకే చెప్తే విలువ ఉండదు సార్ నా పేరుకు,
ఈయన పేరు ఈయనకి ఆదుకుందో లేదో ఇంతకు.
విలువ ఉండదు సార్ నా పేరు. ఊకే చెప్ప, నేను గట్లా చెప్పడం కాదు.
నీ పేరు మీ అదిన మా చెప్పింది శివసేన మహారాజు అని.
చెప్పు మరి గాయత మాతకారానికి ఎందుకు ఇచ్చుకొచ్చాడు సార్?
అయితే ఈమె
మా చెల్లె
మీ చెల్లెనా? మీ చెల్లె కానీ చదువుతుందా?
సార్ చెప్పు, నువ్వు గాడి ముందర మంచిగా ఇడతా సార్.
ఏంటిది
చెప్పు అంగరంగడైనాయి సార్. సార్ చెప్పురిగా.
మరి ముందుగా చదువుకొని కూర్చోవాలి కదా.
సార్ చెప్పురిగా.
మా అన్నగారు చెప్పులు మారవాడు.
ఇగో మా బల్లె క్రమశిక్షణ ఉంటుంది బిడ్డ.
ఏ నేను నిన్న మొన్న ఇంటికాడ నేర్చుకున్నా, నాకు డైరెక్ట్ చదివే సార్.
చదివేనా బిడ్డ?
ఎల్కేజీ సత్తుబాలి నేర్చుకున్నా నేను సమగ్ర శిక్షణ మొత్తం.
బిడ్డ నువ్వు పలక తెచ్చుకున్నావురా?
తెచ్చుకోలే సార్.
పలక తెచ్చుకొని బడికి ఎందుకు వచ్చినావురా?
మా అదినే మెంటల్ది, మా అదినే పిచ్చిది. బోరింగ్ కాడ నీళ్ళు కొట్టుకొచ్చింది, మంచి నీళ్ళ బింది ఇంట్లో అరుగు మీద పెట్టింది, గాలిదారం వస్తుంది. మెంటల్ దానికి తెలియదా? మూత పెట్టలే సార్. నాకు పలక కొనిచ్చింది, బిందెల చెత్త పెడుతుందని కొత్త పలక తీసుకుపోయి బిందె మీద మూతి పెట్టొచ్చిన సార్.
మూతి కాదు మూత.
మూతనే పెట్టొచ్చిన సార్ అక్కడ.
అక్కడ పెట్టేసినావా? మరి ఇక్కడే రాస్తావు, నేనేం చేయాలి?
ఏ నీ దాని మీద రాస్తా సార్, నువ్వు అక్కడ బోర్డు మీద రాసుకో.
బోర్డు మీద రాసుకో అన్న. అరే శివరాజ్ పలికిరా, బలపం తెచ్చుకున్నావా బిడ్డ?
తెచ్చుకొని రాంగ రాంగ ఆకలి అయితే తిన్నా సార్.
ఓ పోడా, బలపాలు తింటే పేగులు ఖరాబ్ అవుతాయిరా. పేగులు ఖరాబ్ అయినాక దవాఖానా తీసుకొని పోతారు. దవాఖానా తీసుకొని పోయినాక ఈరమయ్య ఈరుతారు. ఈ పేగులు ఖరాబ్ అయినాయని ఆ పేగులు తీసి పక్కకు వారేసి కుక్క పేగులు తీసి మళ్ళీ ఎత్తారు. కుక్క పేగులు వేసినాక రేపు రేపటికల్లా ఎప్పుడైనా మళ్ళీ ఈ వాడ కథ కచ్చినాం అనుకో, ఇక ముప్పిరితోట రమేష్ వస్తాడు, కుమార్ వస్తాడు, సతీష్ వస్తాడు, వీళ్ళు వస్తారు అన్నారు. అగో కుక్క పేగుల బాగా చెత్తాంది అని అంటారు.
అద్దాదు
బలపాలు తినద్దు.
నేర్పుతున్నారా?
శివరాజు బలమైరా.
రివర్స్ బాల్ నల్లగా ఉన్నది, పొలక తెల్లగా ఉన్నది, రివర్స్. ఇదేం చదివా జంబలగడి పంబ సార్.
ఇది గట్టే ఉంటుంది.
చెప్పురి, చెప్పు చెప్పు చెప్పురి సార్, చెప్పురి.
చెప్తానా రాసుకొని. సరస్వతి సరస్వతి
కరవత్తది కరవత్తది.
పోరా, కరువు కాదురా, సరస్వతిరా.
మొదలు మంచిగా చెప్పవా?
సరస్వతి సరస్వతి.
అక్కడ దొడ్డు దొడ్డు చెప్తే నాకు అర్థం. ఇప్పుడు ఇప్పుడు నేను సరస్వతి సరస్వతి నవ సందయ శుద్ధర భగుతు.
సరస్వతి నవసందయ సుద్దర భౌతు.
ఎన్నెన్ని చెప్తారు సార్?
ఇప్పుడు చెప్పేది వినత్తలే, రెండు రెండు చెప్తా.
రెండు రెండు చెప్తారా? సన్నపు సన్నపు చెప్పురు, దొడ్డు దొడ్డు చెప్పకూడదు.
ఆ ఆ ఈ ఈ ఓ ఓ రో రో లొల్లు ఏ ఏ I O ఓ ఔ.
ఆ ఈ ఈ ఓ ఓ రో రో లొల్లో ఏ A I. Sir అంత పిచ్చోనా సార్ నేను?
అన్నావు అన్నావు అయిపోయింది. నేను రెండే రెండే చెప్పిన మళ్ళీ ఇప్పుడు ఎందుకురా?
అంత పిచ్చోనా సార్ నేను? రెండు రెండు చెప్తాను, మూడు మూడు ఎందుకు చెప్తాను సార్ నువ్వు?
ఓసారి మూడు వస్తాయి బిడ్డ.
ఓసారి ఓసారి మూడు వస్తాయా? ఓ ఓ ఔ అమ్మహా.
ఆహా కాక ఇక డౌట్ వచ్చిందంటే నీకు చదువు వచ్చినట్టేరా.
ఒక్క డౌట్ సార్, మన బడి ఎప్పుడు కూలిపోతా సార్?
బడి కూలిపోవడం ఎందుకురా?
మళ్ళీ అది కట్టే వరకు 2 ఏళ్ళు అవుతుంది, మంచిగా ఇంటికాడ ఆడుకోవచ్చు.
బడి కూలిపోయింది అనుకో, నిన్ను పొలాల ఒడ్ల పొంటి కూర్చుని పెట్టాను చదువు చెప్తారా?
దోమలు కుడతాయి సార్. అది సార్ ఇప్పుడే చెప్పురి, ఇప్పుడే చెప్పురి.
ఎక్కడా చెప్పిరా?
చెప్పినా నీ తెలియదా?
కాక గాగా ఇన్యా చాచా.
కాక గాగా ఇన్యా. సార్ మీకు లగ్గం అయిందా?
నాకు లగ్గం అయితే నీకేంది, కాకుంటే నీకేందిరా?
లగ్గం అయితే నీకేందిరా? అయితేనో అయిందని చెప్పు, కాకపోతే అటు తుసుగా నన్ను.
ఏ నాకు లగ్గం అయింది.
అయిందా నీకు? సార్ చెప్పురి.
ఎక్కడా చెప్పిరా?
చెప్పిన మానవ లేదా?
రాష్ట్రానికి ఇచ్చేది లేదా?
ఓ అంటే రాసినోడికి వస్తుందా ఇప్పుడు? రాసినోడికి వచ్చినాక నీ దగ్గరికి ఎందుకు వస్తారు?
ఇని టాటా డాటా చెప్పినా చెప్పిన రైట్.
ఇని టాటా సార్ జార్జాలు చెప్పలే మీరు, చెప్పలే సార్. అరే రాసినోడు నాకు తెలియదా?
అరే చెప్పినా నాకు తెలియదారా?
ఇలా రాసిన ఏమి మరి లేవు ఇలా.
మరి నువ్వు మలపోవచ్చు నాకెవరుగా.
నేను ఎందుకు మలుపుతా సార్?
ఆ చాచా ఇని టాటా డాటా అనా తాత
జా జా ఇని టాటా డాటా అనా. అర్థమైతే అయిందా సార్ మీకు?
అయిందిరా.
ఏమన్నా పిల్లకాయలా?
ఇద్దరు,
ఇద్దరా? కొడుకులా బిడ్డలా?
ఒక బిడ్డ ఒక కొడుకు.
సార్ మీ మేడం ఏడుంటుంది?
మా మేడం కరీంనగర్ ఉంటుంది.
కరీంనగర్ ఉంటుందా? మీరేడు ఉంటారు సార్?
నేను రోజుకో పూట తిరుక్కుంటూ ఉంటా, తిరుక్కుంటుండే.
పిల్లలాగా రోజు తిరుగుడేనా సార్? సార్ చెప్పురు సార్ ఇక.
అంటే ఏరా చెప్పిరా?
సార్ అక్కడికి ఇక్కడ డాటా దాకా అడిగానా సార్?
డాడా నా పాప అనా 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 తాత దాదా నా పాప బాబా మాయ రాలా.
డాటా అనా తాతాలు సార్, అనా తాత అనా తాత దాదా నా సార్. ఒక చిన్న డౌట్ సార్, సార్ చిన్న డౌట్ సార్.
ఇంకేం డౌట్ రా నీకు?
సార్ మీ మేడం కరిమారలా, మీరు రోజు తెలంగాణ తిరుగుడు ఒక 25 రోజులు పోతారా సార్ నెలకు?
నెలకు 20 రోజులు 25 రోజులు పోతాం.
25 రోజులు పోతారా సార్? మరి ఇద్దరు ఎట్లా కొట్టిరు సార్?
ఏడేడు చదువులైనా రామ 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 దేవయమాన బాబా.
సార్ నా డౌట్కి ఏం సార్?
అయ్యో ఇల్లాను నెరవట్టే రామ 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 దేవయమాన బాబా. ఇద్దరు పిల్లగాళ్ళు చూసిన నాడు శివసేన మహారాజు శివలీల దేవుని సారు చెప్పిన చదువులు నేర్చుకుంటాను. బల్లల్ల కచ్చి బల్లల్ల చదువులు నేర్చుకుంటా ఏడంత్రాల మాలకెళ్ళిపోయి వదిన చేత కవలం అంత అన్నం తినుకుంటా బల్లల్లకెళ్ళి వస్తున్నాడు.
అయ్యో గట్లా కొన్ని రోజుల గడవబట్టినా దినములు గడవబట్టినా ఇంత ఇంత పిల్లలు పెద్దగైతరా. ఇంత ఇంత పిల్లగాళ్ళు చూసిన ఏనాడు శివసేన మహారాజు శివలీలదేవి పెరిగి పెద్దగా అయితాను. పిల్లగాళ్ళు ఎంతంగా పెంచంగా 8 ఏళ్ల పిల్లగాళ్ళు పెరిగిండ్రు. 8 ఏళ్ల పిల్లగాళ్ళు ఏనాడు పెరిగిండ్రు.
అయ్యయ్యో.
8 ఏళ్ల పిల్లగాళ్ళు పెరిగినప్పుడు పెద్దోడు బాలవద్ది మహారాజు, చిన్నోడు సూర్యవద్ది మహారాజు తమ్మిని నువ్వు చెల్లెని చూడండి శనం ఆగుతలేరు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఇద్దరు అన్నదమ్ములు కచేరి మీద కూర్చుండి రాజ్యం ఏలుతాను. ఇద్దరు అన్నదమ్ములు కచేరి మీద కూర్చుండి రాజ్యం ఏలుతాంటే ఇద్దరు అన్నదమ్ములు రాజ్యం ఏలంగా వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా తూర్పు దేశం ఢిల్లీ అస్నాపురి పట్నం, తూర్పు దేశం ఢిల్లీ నగరం లోపల, ఢిల్లీ నగరం లోపల దుర్గపతి రాజులు శామంతరాజులకు ఏనాడు పంచాయతీ పడ్డదాట. పంచాయతీ తెంపడానికి ఎవరి తరం అయితే లేదు, ఎవరి వశమైతే లేదు. ఎవరన్నా పంచాయతీ ఎంపితే పంచాయతీ ఎంపిన వాళ్లకు 7 లక్షల రూపాయల గుమ్మడికాయ బంగారం ఇస్తామని ఏనాడు జయరేఖలు రాసిండ్రు. జయరేఖలు రాసి రామచిలుకను పిలిచిండ్రు. రామచిలుకకు జయరేఖలు కట్టి ఈ వేళ లోపల రామచిలుకను ఏనాడు వదిలిపెడతా అంటే ఆ రామచిలుక చూసినవా, ఓ రామ చిలుక నా రామ చిలుక పచ్చ పచ్చని చిలుక పచ్చని చిలుక ఓ రామ చిలుక. అయ్యా ఓ రామ చిలుక నా రామ చిలుక పచ్చని రెక్కలకు పైకి వదిలితూనే ఓ రామ చిలుక. అయ్యా ఓ రామ చిలుక నా రామ చిలుక ఎర్రని ముక్కుకు ఎన్ని ఒదిగితూనే ఓ రామ చిలుక. గిలగిల గిలగిల పలకల పలికింది గరామ చిలుక. గిలగిల గిలగిల పలకలు పలికింది గరామ. గగనమందు లేత ఉన్నదమ్మా గరామ చిలుక. గగనమందు లేత ఉన్నదమ్మా గరామ చిలుక.
రెప రెప రెక్కాలైనా రెక్కలల్లా కొట్టుకుంటారా
ఉందరా
తెల్లని ఆ తెప్పలో బలమ్మా
గరామ చిలుక.
నల్ల లోగ
మబ్బు లోపల
పాడుగాను ఏడికి వస్తాదో
గరామ చిలుక.
వచ్చేనే రామయ్యలకు నగరం ఉల్లాన రాజులకు ఇచ్చింది, పరమడి నగరం ఉల్లాన రాజులకు ఇచ్చింది, ఉత్తరాన ఉరుగొండ రాజులకు ఇచ్చింది, దక్షిణాన ధనపోయే రాజులకు పత్రాలు పంపుతాను. అది సిలిగా పోయిన నగరము రామయిలక సిలిగబోయిన నగరం ఏరవచ్చింది. నడుములో ఉన్నది బొట్టు సావడి బొట్టు సావడి కాడ కచ్చేరి ఉన్నది కచ్చేరి కాడ రాజ్యాన రాయనందరుడు బాలవతి రాజు సూర్యవతి రాజును కళ్ళదు తంది రామయిలక. రెక్క కట్టుకున్న కాగిత పత్రాలు తీసింది. మరి ఏనాడు బాలవతి రాజు సెంటల్ల వేసింది. హరహర గగన మార్గం లేతాదమ్మా రామ రామ రామయిలక వెళ్ళిపోతుంది రామ రామ.
ఆ రామచిలక ఏనాడు ఉత్తరం వదిలిపెట్టింది. ఏనాడు రామచిలక వెళ్ళిపోయినప్పుడు ఆ బాలవతి మహారాజు సూర్యవతి మహారాజు ఆ బంగారు కుర్చీ మీద కూర్చున్నారు. బంగారు కుర్చీ మీద కూర్చున్నోళ్ళు ఏనాడు ఆ ఉత్తరం చేతికి వచ్చినప్పుడు ఆ ఉత్తరం తీసుకున్నారు.
సాక్షి
ఆ ఉత్తరం తీసుకొని పలా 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 ఉత్తరం చదువుకున్నారు. ఉత్తరం చదువుకున్న బాలవతి మహారాజు ఏమనుకున్నాడు, అరే పంచాయతీ తెంపిన వాళ్ళకు 7 లక్షల రూపాయలు గుమ్మడికాయ అంత బంగారం ఇస్తారట. రేపు రేపటికల్లా నా చెల్లె పెరిగి పెద్దగా అవుతుంది. ఈ పంచాయతీ మేము తెంపినట్టు అయిందంటే వాళ్ళు ఇచ్చిన గుమ్మడికాయ అంత బంగారం 7 లక్షల రూపాయలు నా చెల్లెకు పెళ్లి లోపల పోయచ్చు అనుకున్నాడు బాలవతి మహారాజు సూర్యవతి మహారాజు. ఆ యొక్క ఉత్తరాలు చేతుల వల పట్టుకున్నారు. ఏడంత్రాలలో మాల లోపల మా భార్యలు ఉన్నారు, మా భార్యల బయటికి వెళ్ళిపోయి ముచ్చట చెబుతామన్నారు. సంబరపడకుండా సంతోషపడకుండా బాలవతి మహారాజు సూర్యవతి మహారాజు ధన ధను ధన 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 ఏడంత్రాల మాల ముందరికి ఏరవచ్చినారు. ఆ ఏడంత్రాల మాల ముందరికి ఏరవచ్చి, ఏ శాబంతి,
ఎవరు
ఏ పూలు,
ఎవరో ఎవరో అంటా నా ఇంట్లోడైతే బయట పోరు, బయటోడైతే ఇంట్లో రాని.
అగో ఇంటోడైతే నా బయట అన్నాడు, బయటోడైతే చూస్తానా ఓ పెద్ద మనిషి దాని మాట విను. ఏ పూలు, నీ భర్త నచ్చిందా?
ఎవరు? మా ఇంటి గౌన్లైనా కావచ్చు. నా మోడున్నప్పుడు తీయడు కళ్ళు వస్తాడు. నా మోడు వెనక సప్పచేదు కళ్ళు పోతే ఆటిక బింకెందుకు అన్నని తాగినందుకు పరుపు దాటి కళ్ళు తాగి నేను బొబ్బర్ల గూడాలు వేసుకున్నందుకు నైట్ కలుపుకుంటే 20 గుంటల పొలం తడుతుంది. కసొంటి కళ్ళు పోస్తారు గౌన్లో. వీళ్ళ లొట్ల పిట్టలేరుగా, వీళ్ళ తాళ్ళ దొంగ లెక్క, వాళ్ళ సైకిల్ ట్యూబ్ టైర్లు మూలవాడా.
పిల్లల లొట్లల్ల శీమలుత్సవయ్యా.
ఏ నేను గౌన్లోని కాదే, నా మాట అర్థం అయితలేదా?
ఎవరు?
రా
అర్థమైంది. మా ఇంటి సాకల రాజా అన్న కావచ్చు. సాకల రాజా 3 రోజుల బట్టి బట్టలు ఎడతానా, సిక్కులు చెట్టు కింద ముళ్ళున్నది.
ఆకలి రాజా. ఇక మరి ఏం చేద్దాం, ఆ రాత కొద్ది దొరికింది రోత పేర్లు నాకు.
కుర్చీ వందపోతే పొందే తట్టేసుకో.
అయ్యా అటు ఇటు కానీ అది తర్వాత జోకినాడు జోకుతుంది మరి.
ఏ రా బయటికి రా కవి
నేను ఎవరో ఎవరు అనుకున్నానే అవ్వా, ఓ అవ్వా అన్నారా?
అన్నారు.
నా చేసుకున్న నా భర్త, నా పెనిమిటి, నా పిల్లల గల్ల తండ్రి, నా పుస్తలు కట్టిన మొగుడు, నా హస్బెండ్ వచ్చిండు, నా వైఫ్ వచ్చిండు, నా పైప్ వచ్చిండు. వైఫ్ అంటారు అన్నారు.
వైపు వైపు పైపు కాదు.
వస్తున్నా ఆగండి.
రండి రండి.
నర్సబెల్లే నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేవలి ఆడలాగు గంగదారి. నర్సబెల్లే గండిలోన గంగదారి ఆడనేవలి ఆడలాగు గంగదారి. ఆడనేవలి ఆడలాగు గంగదారి మగనేవలి మోసమాయ గంగదారి. ఆడనేవలి ఆడలాగు గంగదారి మగనేవలి మోసమాయ గంగదారి. ఈ ఇద్దరావు గంగదారి వద్దిమాను
కొడుదామ గంగదారి వద్దుమాను గురురామ గంగదారి.
మీ ఇద్దరిది కన్ను నీరు గంగదారి వద్దిమాను గంగదారి.
నా పిల్ల ఏం నింపుకుంటా
ఓరి ఇద్దరిది కన్ను నీరు గంగదారి వద్దిమాను గుండె గంగదారి. ధన ధను ధన ధను చేసుకున్న భర్త వేడిగా నాడు ఎరవచ్చిండ్రు. అయ్యయ్యో రే నాదుడా, అయ్యయ్యో రే నాదుడా, ఇక దాయి దాయి నాదుడు. ఏమయ్యా పొక్కున్న కాడ పెడతాను, గుండి ఊసిపోయింది పెడతాను.
ఏం చేస్తాను? ఏంటిది అంటే గుండు ఊసిపోయింది పెడతాను.
ఇక నీకన్నానే ఎక్కువ చూడుండ్రి ఎవలాల అక్కలాల, ఇంట్లో సంసారం లోపల ఏం లేకున్నా మంచిదే గాని గిట్ల మొగుడు కట్టం చేసి వచ్చే వరకు నా తీరుగా తయారు కావాలి. అందంగా తయారై చెంబుతో నీళ్లు పట్టుకొచ్చి కుసగొంగు నోట్లో పెట్టుకొని పోయి ఒలక పోసుకుంటూ వచ్చి ఒక్కసారి కిక్కర నవ్వి చెంబు చేతికి ఇచ్చినామనుకో వాడు ఎండ లోపల చేసిన బాధ అంతా మర్చిపోతాడు. కానీ ఇంకా కొంతమంది మంది నా సౌతులు ఉంటారు. మొగడు వచ్చే వరకు తలకాయ ఇంత మంచి కళ్ళ పొంటు ఊసులు ముక్కుల పొంట శివుడి తీయ లోపల లంగం రాయా.
మొగడు వచ్చినాక నడికల వల్ల కూర్చొని శిరపేలు నెత్తి పెట్టుకొని పర్ర పర్ర నెత్తి కోక్కుంటా కట్ల పిట్టోల కవ్వర కవ్వర వదిలిర్రనుకో, మొగోనికి అవతల 60,000 అప్పున్న రందుండేది. కానీ ఆడదాని పోరుండద్దు. ఆడదాని పోరు భరించలేక నైట్ తాగటోడు కోటరు తాగుతాడు, కోటరు తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు బాటలు తాగుతాడు. వాడు 6 నెలలు బతికేటోడు 3 నెలలు కూడా బతకడు. నుసుల పుడతలు రాలా ఇక నాదరావే నాదా
నాదా
ఇక నీకన్నా ఎక్కువ నాదా నాద నాకు ఎవ్వరే, ఇక నాకన్నా ఎక్కువ నాదా
ఎక్కువ నాద నీకు ఎవలే.
నాకన్నా ఎక్కువ నాదా. ఏమండి ఏమో పట్టవాటి వచ్చినావు
ఏమండి పూలు ఇట్రా ఇట్రా, ఒక్క ముచ్చట ఉంది ఇంట్లోకి రా.
ఏంది ఎటు? ఏ నేను రా ఎందు రో పట్టబయటి వచ్చి తలుపు ఏమంటే బట్టి తలపండు వాళ్ళకి ఇప్పుడే దీపం ముట్టించిన కాదు.
లోపలికి వచ్చి తలపై ఏమిటికే
నేను దీపం ముట్టించి ఇప్పుడే పెద్దేవుని గద్దె కడిగి దీపం ముట్టించిన కాదు.
పెద్దవుని గద్దె కానీ దీపం ముట్టించిన. ఏ
ఏంటి నా భయమయ్యా ఇంత తలపండు వాళ్ళగా ఆగు.
లొల్లి పెట్టకే, అరే లొల్లి పెట్టకే,
అరే ఏంది? అయ్యో కైకులతో పాటు పోతారు ఏంది చిత్రం పాడు కాదు.
ఇవ్వాలన్నీ ఇంటర్ లొల్లి పెట్టకే.
ఏంటికి ఇప్పుడు పట్టవాడి లచ్చలు పెట్టకరబట్టి?
ఇది పిచ్చిదాను మంచిగా.
అరే నేను దీపం ముట్టించినా ఏంది ఇప్పుడే మరి?
అరే అద్దే
అరే శుక్రవారం గద్దె కడిగిన కాదు, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను?
అద్దే లొల్లి పెట్టకే, ఇట్లా ఒక్క ముచ్చటే.
అరే ఏంది? అయ్యో నీ అత్తడు కైకిదాలుగో నీ పానం మంచిగా లేకనే రోజుకొక్క దేవునికొక్క పొద్దు అట్ట పడితే.
ఆ పెట్టనే,
అయ్యో ఏంటి?
ఆ పెట్టనే
అయ్యో నా భయం అవుతుంది, నాకు దేవుడు ఉన్నది కాదు,
ఇది అరుగుతుందా తిరుగుతుందా?
రెండు నడతానే అన్ననే.
దేవుడున్న మంచి.
నాకు దేవుడు ఉంచి మొన్న ఏటు
ఇట్లా నేను ఇప్పుడు ఏమన్నా, నేను ఇట్రా ఇంతకు రా, ఒక ముచ్చట చెప్తానంటాను.
ఎటు ముచ్చట పదార్థం చెప్పత్తలేదా? లోపటింటనే చెప్తావా? నీ ముచ్చట మూలవాడ నువ్వు నాశనం అయిపోను.
బాధ
పట్టవాటి వచ్చి దేవుని దీపం ముట్టించిందని లోపలికి రా లోపలికి రా అనుకుంటా నన్ను గోస ఉచ్చుకోవాడితివి. ఒక్క పొద్దున్నదాన్ని నాకు లోపల లోపి తయారు కాదా?
నీకు లోబీ తయారు కాకుండా గోళీలు ఎత్తి రాయే. ఇగో
ఎందుకు మరి మీకే ఎరక నుస్లోపూర్వలకే ఎరక అవుతుంది మా సంసారం అనవాడు.
రా.
ఏంది చెప్పు.
అరే
అరే నువ్వు ఇట్లా చెయ్యకు,
అక్క మళ్ళా పొట్ట పొడది ఏమనుకున్నా.
నాకు తిన్నా తీరం పడతలే, కూసున్నా తీరం పడతలే, ఏడున్నా తీరం పడతలే, ఎవరున్నా తీరం పడతలే, బాధైతుందే నీ ఆదిల మనసంత మస్తు బరవైతుందే, నీ ఆదిల మనసంత.
ఇంట్లో పెన్నం దొరికింది నాకు.